కస్తూరి, నిన్ను ఎక్కడైనా వెతికేది, ఇక్కడొచ్చి కూర్చున్నావా? నువ్వు భోంచేయలేదని అమ్మ చెప్పింది.
ఆకలిగా లేదన్నయ్య.
అలా భోంచేయకపోతే అన్నీ సర్దుకుపోతాయా? ఒంట్లో ఇబ్బందులు వస్తే?
నా వల్ల అందరికీ మనశ్శాంతి లేకుండా పోయింది.
అలా ఎప్పుడూ అనకమ్మా. నీకు మేము ఉన్నాం కదా. నువ్వు మునపటి కస్తూరులాగా గలగలని నవ్వుతూ ఉండాలమ్మా. నీ ఇష్టానికి విరుద్ధంగా మీ అన్నయ్య ఎప్పుడు ఏం చేయలేదమ్మా. నీ పెళ్లి కూడా నీ ఇష్ట ప్రకారమే నేను చేశానమ్మా. కానీ దేవుడు నీకు ఈ పరిస్థితి కల్పించాడు. కానీ ఏది మన చేతుల్లో లేదమ్మా. ఎప్పట్లాగే మనమందరం సంతోషంగా ఉండాలమ్మా. అదే ఈ అన్నయ్య కోరిక.
లేదన్నయ్య, మర్చిపోలేకపోతున్నాను.
ఏడవకమ్మా, ఏడవకమ్మా.
దేవి,
మావయ్య,
ఒకసారి ఇలా రా.
సరే మావయ్య. ఒసే సీత, మురళి మావయ్య వస్తున్నాడే. అక్క ఎల్లొస్తాను.
ఏంటి దేవి, ఎలా ఉన్నావు?
బావున్నాను మావయ్య.
నువ్వు కస్తూరిని చూసావా?
ఏం వెళ్ళి చూస్తాం మావయ్య, మమ్మల్ని చూస్తేనే ఏడుస్తుంది. మా వల్ల కావట్లేదు మావయ్య.
మహాలక్ష్మిలా చూశాను కస్తూరిని. ఇప్పుడు తన మొహంలో ఏమాత్రం కళ లేకుండా పోయింది. తనని అలాగే వదిలేయకూడదు దేవి. నువ్వు వెళ్ళి తనతో చెప్పు, ఎప్పటికైనా తన సంతోషమే నా సంతోషం అని. జీవితాంతం తనని గుండెలో పెట్టుకుని చూసుకుంటానని చెప్పు.
సరే మావయ్య, మేం కస్తూరి దగ్గరికి వెళ్తాం. వస్తాం మావయ్య.
వస్తాం మావయ్య.
రే ముత్తు, ఆ హోటల్లో 2000 ఇవ్వాలి, తీసుకొచ్చావా?
వెళ్ళాను, ఆయన ఇంట్లో లేవే, అందుకే వచ్చేసాను.
రంగా, ఆ పెళ్ళింటికి ఎన్ని కిలోలు పంపించావు?
20 కిలోలు పండు.
20? రండి సార్.
డాక్టర్ హత్య గురించి విచారించాలి.
అయ్యో సార్, నాకు దానికి ఎలాంటి సంబంధం లేదు, నన్ను నమ్మండి.
కస్తూరిని ఎవరు చేసుకున్నా నరికేస్తానన్నావుట, ఊరందరూ అంటున్నారు. మర్యాదగా నిజం చెప్పరా. మురళికి నీకు ఏంట్రా సమస్య?
సార్,
నిజం చెప్పకపోతే లోపలేసి మక్కలు ఎరగదీస్తాను.
సార్, కస్తూరి నాకు మేనకోడలే సార్. ఊరికే ఎగతాళి చేస్తాను, తను నాకు ఇవ్వరని నాకు బాగా తెలుసు సార్. మురళీయే కస్తూరిని పెళ్లి చేసుకుంటాడని ఊళ్ళో అందరికీ తెలుసు. ఒకవేళ కస్తూరి దక్కలేదని మురళీయే ఏదైనా చేస్తుంటాడు సార్.
తికమక పెడుతున్నాడే.
వాటిని విచారించండి సార్, విషయం ఏంటో బయటపడిపోతుంది. నన్ను నమ్మండి సార్.
చూడు పాండు, కేసు ముగిసేంత వరకు ఈ ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు.
రా బాబు.
ఏంటి బామ్మ, ఎలా ఉన్నావు?
ఏదో ఉన్నాను. నేనే నిన్ను వచ్చి చూద్దామనుకున్నాను, నువ్వే వచ్చావు. కూర్చో బాబు, రా కూర్చో.
నువ్వు కూడా కూర్చో.
కమల్ ఈ మధ్య నా మాట వింటం లేదు బాబు.
కమలేడి?
ఆడు లోపలున్నాడు. కస్తూరి మొగుడు చచ్చిపోయిన దగ్గర నుంచి లోపలే ఉంటున్నాడు. తినడం లేదు, సరిగ్గా బడికి కూడా పోవడం లేదు, సరిగ్గా నిద్ర కూడా పోవడం లేదు బాబు. బాధతో పడుకొనే ఉంటున్నాడు. నన్నేం చేయమంటావు బాబు?
నువ్వేం బాధపడకు, నేను చూసుకుంటాను. కమల్కి మాత్రమేనా బాధ? మా అందరికీ బాధ ఉంది, ఏం చేయగలం?
అవును, నువ్వు చెప్పినట్లుగా చిన్న వయసులోనే భర్తని పోగొట్టుకోవడం చూస్తుంటే చాలా బాధగా ఉంది బాబు. మనం మాత్రం ఏం చేయగలం? నువ్వు తలుచుకుంటే దానికి ఒక జీవితం ఇవ్వగలవు బాబు.
దాని గురించి ఇప్పుడు ఎందుకులే బామ్మ, వదిలే. నేను వెళ్ళి కమల్ని చూసొస్తాను, నువ్వేం దిగులు పడకు, సరేనా?
సరే బాబు, సరే.
రే కమల్, ఏంట్రా ఎక్కడ కూర్చున్నావు? ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు?
ఏం కాలేదన్నా.
నువ్వు ఇలా ఉంటే ఎలారా? కస్తూరిని అలా చూస్తుంటే చాలా బాధగా ఉందిరా. నిన్ను చూస్తుంటే ఇలా తయారయ్యావు. కాలేజీకి వెళ్ళు, కస్తూరిని కలువు. నువ్వు కస్తూరితో మాట్లాడుతూ ఉంటే తన బాధ కాస్తైనా తగ్గుతుంది. పాపం రా కస్తూరి, ఒకసారి వెళ్ళి చూసిరా.